63 మంది నాయనార్లలో ప్రముఖుడైన సుందరమూర్తి నాయనారు మహాశివభక్తుడిగా, శివునికి స్నేహితుడిగా మారి తన పతిగాలను పితపిరైసుడి అనే పద్యముతో ఈ కృపాపురీశ్వర ఆలయం నుంచే ప్రారంభించారు. ఈ ఆలయములో సంతాన వరం కోరుతూ అర్జునుడు పూజించిన విజయలింగము, దేవేంద్రుడు పూజించిన సుందరలింగము, మహావిష్ణువు పూజించిన శంకరలింగాలనే మూడు పవిత్ర శివలింగాలు కలవు. మహిషాసురుణ్ణి సంహరించిన కోపము నుండి చల్లబడిన పార్వతీమాత ఈ ఆలయంలో శ్రీచక్రాన్ని కలిగి మంగళాంబిక అమ్మవారుగా పిలువబడుతూ పూజించబడుతున్నారు. చిదంబరము సమీపములోని తారుకావనములోని ఋషులు భగవంతుని కన్నా యజ్ఞ యాగాదులు గొప్పవని, వాటితో త్రిమూర్తులను నియంత్రించవచ్చని భావించారు. మహాశివుడు భిక్షందర రూపములో వారి గర్వాన్ని భగ్నం చేసి వారిని క్షమించి వారికి జ్ఞానోదయం కలిగించడంతో ఈ ఆలయంలోని శివుడిని శ్రీ కృపాపురీశ్వరుడని పిలుస్తున్నారు. గర్భవతి అయిన ఆవుని యజ్ఞములో బలి ఇచ్చిన పాపము నుండి విముక్తి పొందడానికి ఒక బ్రాహ్మణుడు ఈ ఆలయంలోని అరుల్తురై అనే పవిత్ర బావిలోని నీటిలో స్నానం చేసి పాప విముక్తి పొందారు. నవగ్రహాలు పూజించిన శివలింగము ఈ ఆలయములో కలదు. ఈ ఆలయంలోని పార్వతీ పరమేశ్వరులను పూజించే భక్తులకు పూర్తి మానసిక ఆరోగ్యము, ప్రశాంతత లభిస్తుందని, విద్యా ఉద్యోగాలలో రాణిస్తారని భక్తుల యొక్క నమ్మకము. ఈ ఆలయము తమిళనాడులోని విల్లుపురం పట్టణానికి సుమారు 22 కిలోమీటర్ల దూరములో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో 46 శివక్షేత్రము Sreedhar Raju అని టైప్ చేయండి.